హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది లాస్ట్ విలేజ్ వ్లాగ్ అనమాట. అంటే నెక్స్ట్ మీకు జర్నీ వ్లాగ్ వస్తుంది. మేము వచ్చి 12 డేస్ అయిందండి. సో డేస్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా చాలా తొందరగా గడిచిపోయాయి. ఇంకా రేపు మాకు జర్నీ ఉంది. ఇంకా ఆంధ్ర నుంచి యూపీ వెళ్ళవలసిన టైం అయితే వచ్చేసింది. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ముందు రోజు నైట్ మీరు చూసారు కదండి, పాలకొల్లు వెళ్ళాం కదా. ఇంకా అక్కడి నుంచి ఇడ్లీ పిండి తీసుకొచ్చాను కదా. ఇంకా చక్కగా ఈ విధంగా ఇడ్లీ పిండితో రొట్టెలు వేసేసాను. ఇంట్లో చెరకు పానకం ఉందండి, ఆ చెరకు పానకంతో సో ఇడ్లీ పిండి రొట్టెలు అయితే తిన్నాము. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టం. పిల్లలు తినరు కానీ మిగిలిన అందరూ కూడా తింటాము. ఇంకా రేపు జర్నీ కాబట్టి మేము వెళ్ళేటప్పుడు రొయ్యలు ఇవన్నీ తీసుకువెళ్తాం కదండి. అలాగే సొర కూర కూడా మ్యాక్సిమం తీసుకువెళ్తూ ఉంటాం అనమాట. సొర పిట్టు అందులో వాటర్ ఏమి వేయకుండా ప్రిపేర్ చేస్తారు కదండి, ఆ కూర నిల్వ ఉంటుంది. అందుకని ఎక్కువగా అత్తమ్మ మేము ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు సొర పిట్టు కూడా ఎక్కువగా ప్రిపేర్ చేసేస్తారనమాట. అలాగే రొయ్యలు కూడా తీసుకువెళ్తాము. ఈసారి పెద్దమ్మ రొయ్యలు చింతకాయ కూర కూడా ప్రిపేర్ చేసిస్తుంది. రొయ్యలు చింతకాయ కూర కూడా నిల్వ ఉంటుందండి, పులుపు కూర నిల్వ ఉంటాయి కదా. సో అందుకని ఇంకా మార్నింగ్ అర్జున్ లేచిన వెంటనే పాలకొల్లు మార్కెట్కి వెళ్ళి సొరలు, పాల సొరలు, అలాగే రొయ్యలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ శబరి అమ్మమ్మ, పెద్దమ్మ ఈ రొయ్యలు ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు. యూపీలో చింతకాయలు దొరకవండి, లేదంటే నేను రొయ్యలు తీసుకువెళ్తున్నాను కాబట్టి నేనే వండుకుందును. చింతకాయలు మార్కెట్లో ఎవరు అమ్మరు, దొరకవు. కానీ చెట్లు అయితే ఉంటాయి. ఎప్పుడైనా అర్జును సైట్కి అవి వెళ్తున్నప్పుడు చింత చెట్లు అవి కనిపిస్తే చింతకాయలు కోసుకుని తీసుకొస్తారు. అంతేగాని బయట ఎక్కడ అమ్మరనమాట. అసలు ఈ విధంగా కర్రీస్ వండుకుంటారని కూడా అక్కడ వాళ్ళకి తెలియదు అనుకుంటా. అదనమాట. చింతకాయలు, చింత చిగురు అటువంటివి ఏమి కూడా అక్కడ దొరకవు. గోంగూర కూడా దొరకదండి. బట్ మాకు ఇప్పుడు ఏంటంటే అర్జున్ వాళ్ళ ఆఫీసు సైట్లో గోంగూర వేశారనమాట విత్తనాలు. చక్కగా గోంగూర అయితే దొరుకుతుంది. రొయ్యలు తీసుకువెళ్తున్నాను కాబట్టి ఒకరోజు గోంగూర పచ్చిరొయ్యలు వండుకోవాలి. ఇంక అత్తమ్మ ఏదో కర్రీ ప్రిపేర్ చేయడం కోసం మసాలా అయితే దంచుతున్నారు. ఇంక ఇక్కడ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, pesarapappu burelu మేము తీసుకువెళ్తాము అని ప్రిపేర్ చేస్తున్నారు అని చెప్పాను కదా. ఇంక ఇక్కడ ఆ ప్రిపరేషన్ అయితే జరుగుతుందనమాట. పెద్దమ్మ బూరెలు వేస్తుంది. ఈ pesarapappu burelu చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే నిల్వ కూడా ఉంటాయన్నమాట. అంటే మినపప్పు నానబెట్టి రుబ్బి ఆ తోపుతో వేసే బూరెలు కాదనమాట. ఈ పైన తోపుకి కూడా పిండిలు మిక్స్ చేసి వేస్తారండి. అంటే మినప్పిండి, బియ్యపిండి ఇవి మిక్స్ చేసి వేస్తారనమాట. అందుకని పాడవకుండా ఉంటాయి బూరెలు. ఒక 1 వీక్ అలా నిల్వ ఉంటాయన్నమాట.
ఈ విధంగా నోముల టైంలో మేము వస్తే కనుక అత్తమ్మ కంపల్సరీ ఈ విధంగా బూరెలు అవి ప్రిపేర్ చేసేస్తారు. పిల్లలు తింటారు అని వద్దన్నా సరే ఇవి ప్రిపేర్ చేస్తున్నారండి.
నువ్వు రావాలి.
ఇంకా అత్తమ్మ సాటిస్ఫాక్షన్ అనమాట.
బండి
ఇవి తీసుకువెళ్ళి మేము తింటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఇంకా పెద్ద అయిపోద్దా? పెద్ద అయిపోతుంది, చిన్న చిన్న.
ఈ పెసరపప్పు పూర్ణం తయారు చేయడం కోసం పెసరపప్పుని నానబెట్టి, నానిన తర్వాత దాన్ని రుబ్బురోట్లో కానీ లేదంటే మిక్సీ జార్లో కానీ వేసి మెత్తగా రుబ్బుకొని ఇడ్లీలాగా వేయాలండి. సో ఇడ్లీలాగా వేసి వాటిని మళ్ళీ చేతులతో మెదిపేస్తే ఈ విధంగా రవ్వలాగా అయిపోతుంది కదా. ఆ రవ్వకి పాకం పడతారనమాట. బెల్లం పాకం పట్టి అందులో ఈ పెసరపప్పు మిశ్రమం వేసి కలుపుతారు. అందులోనే ఇంక మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. యాలకుల పొడి అయితే కంపల్సరీ వేసుకోవాలండి. మనం స్వీట్స్‌లో వేటిలో అయినా సరే యాలకుల పొడి వేసుకుంటాం కదా. అలాగే డ్రై ఫ్రూట్స్, ఘీ ఇవన్నీ కూడా ఇంకా ఆప్షనల్ అనమాట. అవన్నీ ఇష్టపడితే కనుక అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇది లోపల స్టఫింగ్ అనమాట. పెసరపప్పు, బెల్లం పాకం ఇట్లా ఇది పెడతారనమాట లోపల. చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి ప్రోటీను పెసరపప్పు మీకు తెలుసు కదా. సో ఈ బూరెలు హెల్త్కి చాలా మంచివి. కొంతమంది ఇష్టపడరు కానీ టేస్ట్ బాగుంటాయి. అలాగే నిల్వ కూడా ఉంటాయన్నమాట. నిన్న కామెంట్స్లో ఒకరు చెప్పారనమాట, వైజాగ్ సైడ్ అందరూ కూడా ఈ బూరెలే తయారు చేసుకుంటారండి, వీటిని ఏవో అంటారు అని చెప్పారు. నాకు సరిగా గుర్తులేదు. అవునండి, నాకు తెలుసు, తెలిసింది రీసెంట్గానే. ఎలా తెలిసింది అంటే, మా యూపీలో మా ఇంటి పక్కన రీసెంట్గా కొత్తగా మ్యారేజ్ అయిన ఒక కపుల్ ఉంటున్నారు కదా, వాళ్ళది వైజాగ్ దగ్గరే ఊరు అనమాట. తను వరలక్ష్మి వ్రతానికి సేమ్ ఈ బూరెలు తయారు చేసిందండి. పెసరపప్పు బూరెలు తయారు చేసి ఇచ్చిందనమాట. అప్పుడు అనుకున్నాను అనమాట, అంటే అటు సైడ్ వాళ్ళు ఎక్కువగా ఈ బూరెలు తయారు చేస్తారేమో అని అనిపించింది అప్పుడు. ఈ పెసరపప్పు బూరెలు కొంచెం ప్రాసెస్ ఎక్కువండి. అంటే పప్పు నానబెట్టడం, మళ్ళీ రుబ్బడం, ఇడ్లీలాగా వేయడం, మళ్ళీ పాకం పట్టడం, ఇదంతా కూడా కొంచెం ప్రాసెస్ ఎక్కువ అనమాట. అందుకని చాలా రేర్గా మన సైడ్ తయారు చేసుకుంటారు. శనగపప్పు బూరెల కంటే కూడా ఇవి తయారు చేసుకోవడానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. నేను ఈ పెసరపప్పు ఇడ్లీ వేసిన తర్వాత వాటిని ఏ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి, పాకం ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఇవన్నీ కూడా క్లియర్గా వీడియో తీద్దాం అనుకున్నానండి. పెద్దమ్మ మార్నింగ్ మార్నింగే ఈ పని మొదలుపెట్టిందనమాట. నేను వీడియో తీసే లోపే ఇంకా పాకం పట్టడం అంతా కూడా అయిపోయింది. అందుకని ఇంకా క్లియర్గా చూపించడం అయితే కుదరలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఈ బూరెలు తయారు చేస్తున్నప్పుడు క్లియర్గా వీడియో అయితే పెడతాను. ఈ పెసరపప్పు బూరెలు చేయడంలో మా వాళ్ళు ఎక్స్పర్ట్స్ అండి. అంటే పిండి వంటలు ఏవైనా సరే అత్తమ్మ పెద్దమ్మ వాళ్ళు చాలా బాగా తయారు చేస్తారు. ఇంక ఇక్కడ మేమందరం రెడీ అయ్యి, మేమందరం అంటే అర్జున్, నేను, పిల్లలు రెడీ అయ్యి మా ఊరి గ్రామదేవత గుడికైతే వచ్చామండి. మేము యూపీ తిరుగు వెళ్తున్న ప్రతిసారి మా ఊరి గ్రామదేవతని ఖచ్చితంగా దర్శించుకుని వెళ్తాము.
మా ఊరి గ్రామదేవత అంకాలమ్మ తల్లండి. మేము వెళ్తున్న ప్రతిసారి ముందు రోజు ఖచ్చితంగా గుడికొచ్చి సలివిడి పానకం సమర్పించి అమ్మవారికి కూడా చెప్పి ప్రయాణంలో తోడుగా ఉండమ్మా అని అడిగి వెళ్తామన్నమాట. ఈ విధంగా అమ్మవారిని దర్శించుకుని వెళ్తే మాకంత మంచి జరుగుతుంది అనేది మా నమ్మకం. నమ్మకం మాత్రమే కాదండి, ఆవిడ ఎప్పుడు కూడా మాకు తోడుగా ఉంటారు. అందుకని మేము వచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకునే వెళ్తాము. అమ్మవారికి ప్రతి సంవత్సరం చాలా వైభవంగా జాతర మహోత్సవం నిర్వహిస్తారండి. ఏప్రిల్ మంత్ ఎండింగ్లో కానీ మే మంత్లో కానీ జాతర ఉంటుందన్నమాట. మాకు అంటే స్టార్టింగ్లో నా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో ఆ టైంలో జాతర టైంలో ఉండేదాన్ని, కానీ ఇంకా యూపీ వెళ్ళిన తర్వాత జాతర టైంలో అసలు రావడమే కుదరట్లేదండి. ఎందుకంటే ఇంకా ఆ టైంలో పిల్లలకి ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట. ఇంకా ఆ టైంలో టెస్ట్లు, ఎగ్జామ్స్ ఇవి ఎక్కువగా ఉంటాయి. అందుకని ఆ టైంలో మాకు రావడం అయితే కుదరట్లేదు. బట్ మేము వచ్చిన ప్రతిసారి అమ్మవారిని దర్శించుకునే వెళ్తాము. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంక ప్రశాంతంగా కూర్చుని సో అమ్మవారికి అయితే నమస్కారం చేసుకుంటున్నాను. మేము థర్స్డే రోజున వెళ్ళామండి. ఫ్రైడే రోజున అయితే ఇక్కడ కొంచెం జనం ఉంటారనమాట. అమ్మవారి రోజు కాబట్టి ఫ్రైడే రోజున అయితే కొంచెం జనం ఉంటారు. కానీ మేము వెళ్ళిన రోజున అయితే అసలు ఎవ్వరు లేరండి. చాలా ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకుని కొంతసేపు అక్కడే కూర్చుని ఇంక ఇక్కడ మేము బయలుదేరుతున్నాము. మా ఊర్లో ఇంకా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ప్రసిద్ధమైన టెంపుల్స్ అంటే మా ఊర్లో మాత్రమే ఉన్న ఒక 2 టెంపుల్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను.
నడండి. జై శ్రీరామ్.
మా ఊర్లో మాత్రమే ఉన్న ప్రసిద్ధమైన ఆలయం బౌద్ధ ఆలయం అండి. ఈ బౌద్ధ ఆలయం ఎక్కడో కానీ ఉండదు కదా, మా ఊర్లో ఎందుకు ఉంది అంటే పూర్వపు రోజుల్లో మా ఊరి పంట పొలాల్లో ఈ బుద్ధుడి విగ్రహం దొరికిందంటండి. అప్పటి నుంచి ఇక్కడ స్వామివారికి దేవస్థానం నిర్మించి పూజిస్తున్నారనమాట. ఇప్పుడు ఆ దేవస్థానాన్ని మరింత అందంగా నిర్మిస్తున్నారండి. ప్రస్తుతానికి గేట్ క్లోజ్ చేసి ఉందన్నమాట. ఇంకా ఆలయం నిర్మాణం పూర్తి కాలేదు. లాస్ట్ టైం నేను విలేజ్ వచ్చినప్పుడు కూడా 2-3 వీడియోస్లో చూపించానండి. ఈ ఆలయం లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది అంతా కూడా చూపించాను. ఆలయ ప్రత్యేకత ఏంటి, మా ఊర్లో బౌద్ధ ఆలయం ఎందుకు ఉంది, ఇదంతా కూడా నేను లాస్ట్ టైం పెట్టిన విలేజ్ వ్లాగ్స్లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక, టైం ఉంటే కనుక చూడండి, ఇంట్రెస్ట్ లేకపోతే కనుక వదిలేయండి. ఇంకా మా ఊర్లో ఉన్న మరొక రెండవ ప్రసిద్ధమైన ఆలయం, మరెక్కడా లేని ఆలయం ఈ పరదేశీయ స్వామి ఆలయం అండి. సో ఇక్కడ కూడా వచ్చాము మేము ఇప్పుడు.
ఈ ఆలయం గురించి కూడా నేను ఒక వీడియో అయితే మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ప్రీవియస్ విలేజ్ వ్లాగ్స్లో ఉంటాయి. ఈ పరదేశీయ స్వామి అంటే ఎవరు, ఇక్కడ ఎందుకు జీవ సమాధి అయ్యారు, ఇటువంటి ఎన్నో విశేషాలతో నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈ పరదేశీయ స్వామి గుడి కూడా మా ఊర్లో ఉన్న మరొక ప్రత్యేకమైన ఆలయం. మా ఊర్లో మాత్రమే ఉన్న ప్రత్యేకమైన ఆలయం అండి. ఇంకా ఈ ఊర్లో ఏ శుభకార్యమైనా ఏమైనా సరే మొదట ఈ గుడికి రావడం, ఇక్కడ శుభలేఖలు అవి ఇక్కడ పెట్టడం, అలాగే ఎటువంటి ఆటంకం లేకుండా శుభకార్యం జరగాలి అని ఇక్కడికి వచ్చి మొక్కుకిని వెళ్తారనమాట. అంత నమ్మకం అండి ఈ పరదేశీయ స్వామి గుడి అంటే అందరికీ కూడా. ఈ టెంపుల్లో కూడా సంవత్సరానికి ఒక్కసారి చాలా వైభవంగా జాతర మహోత్సవం అయితే జరుగుతుంది. నాకు ఈ జాతర మహోత్సవం చూసే అవకాశం ఎప్పుడూ రాలేదండి. అంటే మ్యారేజ్ అయిన తర్వాత నేను ఎప్పుడు వినడమే కానీ, చాలా బాగా చేస్తారని వినడమే కానీ నేను ఎప్పుడు చూడలేదన్నమాట. ఇక్కడే ఉంటే కనుక, ఈ ఊర్లోనే ఉంటే కనుక జాతర టైంలో వచ్చేదాన్నేమో. బట్ ఇక్కడ ఉండం కాబట్టి చూసే అవకాశం అయితే నాకు ఎప్పుడూ రాలేదు. చూసే అవకాశం అదృష్టం రావాలి అని కోరుకుంటున్నాను. ఈ ఆలయం లోపలే మనకి శివాలయం ఉంటుంది, అలాగే వీరభద్రస్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. అవి కూడా చూపిస్తాను. ఇది వీరభద్రస్వామి ఆలయం అండి. అంటే పరదేశీయ స్వామి ఆలయానికంటే ముందుగానే వీరభద్రస్వామి టెంపుల్ ఉంటుందన్నమాట లోపలే. ఇంకా అలాగే ఇంకొక పక్కన శివాలయం ఉంటుంది, కోటిలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంటుందన్నమాట. ఈ ఆలయం అయితే చాలా బాగుంటుందండి. చాలా పెద్ద ఆలయం అన్నమాట. అంటే చుట్టూ పచ్చని చెట్లు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ శివాలయం కూడా ఉందని చెప్పాను కదండి. కోటిలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అన్నమాట. చాలా పురాతనమైన ఆలయం. మండే టైంలో అసలు ఈ దేవస్థానం ఖాళీ ఉండదంటండి. సో మండే స్వామివారి రోజు కాబట్టి ఆ రోజు ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. సాహితీ సాత్విక్ ఇద్దరు తెగ దండాలు పెట్టేస్తున్నారు. వాళ్ళని ఈ విధంగా ఊరంతా తిప్పితే చాలా హ్యాపీ అన్నమాట. సో బైక్ మీద ఎక్కించుకుని ఈ విధంగా ఎక్కడికైనా తీసుకువెళ్తే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతారు. ఇంకా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ కూడా కొంతసేపు ప్రశాంతంగా కూర్చుని సో ఇంటికైతే బయలుదేరుతున్నాము. యూపీ వెళ్ళే ముందు రోజు ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానాలు చేసేసి ఈ విధంగా మా ఊర్లో ఉన్న గ్రామ దేవతని ఇలా టెంపుల్స్ అవన్నీ కూడా దర్శించుకుని వస్తామన్నమాట. ఇదైతే మ్యాండేటరీ.
ఇంకా ఇంటికి వచ్చేసరికి మా పెద్దమ్మ సో వేడి వేడిగా బూరెలు వేసింది కదండి. బూరెలు వేసిన తర్వాత లాస్ట్లో పిండి ఉంటుంది కదా, ఆ పిండితో పునుకుల్లాగా వేస్తారనమాట. అందులో పచ్చిమిర్చి, అల్లం దంచి వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం ఎక్కువగా వేసుకుని పునుకులు వేస్తే టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. అవి నిలవ ఉంటాయి కూడా. ఇంకా గుడి నుంచి వచ్చిన వెంటనే వేడి వేడిగా పునుకులు తిని కొంతసేపటి తర్వాత అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ భోజనం అయితే చేస్తున్నాము.
గుడ్ ఈవినింగ్ చెప్పండి. చెప్పండి అందరూ మరి. ఎవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు మేడంకి, గుర్తించట్లేదు సత్య నిన్ను. సాహి మేడంకు గుడ్ ఈవినింగ్ చెప్పు.
ఇంక ఇక్కడ మా సత్య మేడం స్కూల్ నుంచి వచ్చింది. సరదాగా మేము అందరం కూర్చుని మాట్లాడుకుంటున్నాం. రేపు వెళ్ళిపోతున్నాము అని మా అన్నయ్య వదిన వచ్చారనమాట. అంటే మా పిన్ని వాళ్ళ కొడుకు కోడలు వచ్చారనమాట. ఈవినింగ్ వరకు వాళ్ళు కూడా ఇంకా మాతో పాటు టైం స్పెండ్ చేసి వెళ్ళారు. ఇంక ఇక్కడ మేము బ్యాగ్ సర్దుకుంటున్నాం. అన్నయ్య వాళ్ళు మొన్న నోములకి సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం కదండి, అప్పుడు బట్టలు తీసుకొచ్చారు కదా. ఇంకా బట్టలు మళ్ళీ చూపించలేదు ఏంటి లక్ష్మి గారు అంటారు కదా, అందుకని చూపిస్తున్నాను. ఎందుకంటే ఇవి ఇక్కడ వదిలేసి వెళ్తానమాట. ఇంక బీరువాలో సర్దుతున్నాను. ఇది సత్యనారాయణ వ్రతంలో పెట్టిన శారీ అండి. మా తోటి కోడళ్ళ వాళ్ళకి నాకు సేమ్ శారీస్, కలర్స్ డిఫరెంట్ అనమాట. ఆ చీర పెట్టారు. ఇది కేదారేశ్వర నోము దగ్గర పెట్టిన శారీ అనమాట. రెండు చాలా బాగా నచ్చాయండి నాకు. బ్లౌజెస్ స్టిచెస్ చేయించుకోవాలి. ఇంక ఇవి ఇక్కడే వదిలేస్తాను. మళ్ళీ సంక్రాంతికి వస్తే కనుక సంక్రాంతికి వచ్చినప్పుడు ఇవి బ్లౌజెస్ అవి మంచిగా స్టిచ్ చేయించాలి. ఇంకా అర్జున్కి పెట్టిన ఈ రెండు డ్రెస్సులు కూడా ఆయన యూజ్ చేసేస్తారు. అవైతే ఇంకా యూపీ తీసుకువెళ్ళిపోతున్నాం. శారీస్ అయితే తీసుకువెళ్ళట్లేదండి, ఎందుకంటే అక్కడ పెద్దగా అకేషన్స్ ఏమీ ఉండవు. శారీస్ కూడా అక్కడ ఎక్కువ కట్టుకోను కాబట్టి చాలా తక్కువ ఉంటాయండి యూపీలో శారీస్. నా శారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడే, మంచి మంచి శారీస్ అన్నీ కూడా ఇక్కడే పెట్టేసి వెళ్తాను. ఒకటి రెండు శారీస్ మాత్రం అక్కడ పెట్టుకుంటాను అనమాట యూపీలో. అంటే ఎప్పుడైనా ఫెస్టివల్స్ అవి ఉన్నప్పుడు కట్టుకోవడానికి మాత్రమే అక్కడ ఉంటాయన్నమాట. సో లేదంటే మిగిలిన శారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడే ఉంటాయి. నేను శారీస్ షాపింగ్ చేయడం చాలా తక్కువ అండి. నా అంతట నేను శారీస్ ఎక్కువగా తీసుకోను. ఎందుకంటే ఇక్కడ ఉంటే గనక ఇంకా పెళ్ళిళ్ళు, పేరంటాలు ఏవో ఒకటి ఉంటాయి. ఇంకా మంచి మంచి శారీస్ తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటుంది. మేము ఇక్కడ ఉండం కాబట్టి ఇంక యూపీలో మాకు అంటే పెళ్ళిళ్ళు, పేరంటాలు ఏముంటాయి చెప్పండి. అక్కడికి ఇక్కడికి వెళ్ళే పని ఉండదు. ఇంకా అక్కడ ఎక్కువగా డ్రెస్సులు, నైటీలు ఇవే యూస్ చేస్తాను కాబట్టి శారీస్ ఎక్కువగా తీసుకోను. వాళ్ళు వీళ్ళు పెట్టిన శారీస్ కూడా ఇక్కడ చాలా ఉంటాయండి. నేను ఆ బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవడానికి కూడా నాకు టైం ఉండదన్నమాట. ఇక్కడికి వచ్చి ఒక 10-15 డేస్లో వెళ్ళిపోతాము. ఆ శారీస్ మీద <laughs> బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవాలి అని గుర్తు కూడా ఉండదన్నమాట నాకు. ఇప్పుడు వదిన వాళ్ళు పెట్టిన శారీసు, రాఖీ పౌర్ణమికి అప్పుడు నేను రాకపోయినా కానీ శారీస్ కొంటారనమాట వదిన వాళ్ళు. ఆ శారీస్ కూడా నేను బ్లౌజెస్ స్టిచెస్ అవి చేయించుకోకుండా అలా పెట్టేసినవి కూడా ఉన్నాయన్నమాట. అలా ఉంటుంది. శారీస్ మీద నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఉన్న శారీసే కట్టట్లేదు, మళ్ళీ ఎందుకులే కొత్త శారీస్ అని నేను పెద్దగా శారీస్ కూడా ఏం తీసుకోను అనమాట. ఇక్కడ ఉంటే మాత్రం ఆ ఇంట్రెస్ట్ ఉండేదేమో, శారీస్ తీసుకోవాలి, వాళ్ళకంటే మంచి చీరలు కట్టుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉండేదేమో. ఇక్కడ ఉండను కాబట్టి ఇంకా శారీస్ మీద నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. బట్ ఇక్కడికి వస్తే మాత్రం శారీస్ కట్టుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. రెగ్యులర్ అంటే ప్రతిరోజు కూడా శారీస్ కట్టుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ బ్యాగ్ సర్దుకుంటున్నాము. యూపీ నుంచి వచ్చేటప్పుడు బ్యాగ్ సర్దుకోవడం అంటే అసలు ఎంత హ్యాపీనో అండి. ఎంత హ్యాపీగా నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ బ్యాగ్ సర్దుకుంటాము. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు బ్యాగ్ సర్దుకోవాలి అంటే అసలు ఎంత బాధ వచ్చేస్తుందో, మనసులో ఎంత దిగులు ఉంటుందో అండి. రేపు వెళ్ళిపోవాలి, రేపు వెళ్ళిపోవాలి అనే బాధ ఉంటుందన్నమాట. యూపీ నుంచి వచ్చేటప్పుడు ఒక 2-3 డేస్ ముందు నుంచి ఎంత హ్యాపీగా ఉంటామో అండి. అంటే ఆ డే ఎప్పుడు వస్తుందో, ఎప్పుడెప్పుడు అంటే ఇంకా నెక్స్ట్ డే జర్నీ అనగా ఇంకా ఆ రోజు ముందు రోజు నైట్ అసలు నిద్ర కూడా పట్టదనమాట. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందో, ఎప్పుడెప్పుడు ట్రైన్ ఎక్కేస్తాము అని ఎదురు చూస్తూ ఉంటాము. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం అసలు ఎంత దిగులు వచ్చేస్తుందో అండి. రేపు వెళ్ళిపోవాలి, వీళ్ళందరినీ వదిలి వెళ్ళిపోవాలి, వీళ్ళందరినీ మిస్ అవుతాం అనే బాధ అనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా అంతే అండి. రేపు వెళ్ళిపోవాలా అమ్మా, ఇంకో 2 రోజులు ఉందాం, రేపు వెళ్ళిపోవాలా అని అంటారనమాట. ఇప్పుడు కూడా వాళ్ళ అంటే మా తోటికోడలు పిల్లలు వాళ్ళు ఉంటారు కదండి కజిన్స్తో, ఇంకా వాళ్ళందరితో ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. నేను కూడా ఈరోజు ఇంక వాళ్ళని ఫ్రీగా వదిలేసాను అనమాట. ఈ ఒక్క రోజే కదా వాళ్ళు కూడా అందరితో ఎంజాయ్ చేసేది. ఇంకా మీరు ఎన్నింటికి వచ్చినా పర్వాలేదు, మంచిగా ఆడుకుని వాళ్ళందరికీ చెప్పేసి రండి అని పంపించాను అనమాట. ఈసారి చాలా తక్కువ రోజులే ఉన్నామండి. ఒక 15 డేస్ కూడా లేమన్నమాట. 12 డేస్ మాత్రమే ఉన్నాము. అసలు వచ్చినట్టే అనిపించట్లేదు. డేస్ అన్నీ కూడా చాలా తొందరగా గడిచిపోయాయి. అంతేలేండి, ఉంటే మనం ఒక 15 డేస్ లేదంటే ఒక 1 మంత్ ఉంటే ఇక్కడ ఉన్న ఫీలింగ్ ఉంటుంది. ఈ విధంగా 10-12 డేస్లో వెళ్ళిపోతే అసలు ఉన్నట్టే అనిపించదు అనమాట. అందులోనే ఈసారి మాకు ఈ పూజ కార్యక్రమాలు వీటిల్లో కొంచెం బిజీ బిజీ అయిపోయాం కదండి. సరిగా అందరితో టైం స్పెండ్ చేయలేదు, అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. అంటే వాళ్ళు వచ్చారు కానీ ఇంకా పెద్దన్నయ్య ఇంటికి వెళ్ళి ఒక్క రోజు మాత్రమే, అంటే ఒక నైట్ మాత్రమే ఉండి వచ్చేసాను కదండి. ఇంకా వాళ్ళతో ఇంకొంచెం టైం స్పెండ్ చేసి ఉండాల్సింది, చిన్నన్నయ్య ఇంటికి కూడా వెళ్ళి ఉండాల్సింది, ఇలా అనిపించింది అనమాట. ఇంకా నేను మ్యాక్సిమం ఇక్కడికి వచ్చిన ప్రతిసారి మా మేనత్తల ఇంటికి, మా పిన్ని బాబాయిల వాళ్ళ ఇంటికి, అందరింటికి వెళ్ళి చూసేసి వస్తాను. బట్ ఈసారి కుదరలేదనమాట. ఎందుకంటే మేము వచ్చిన నెక్స్ట్ డేనే మావయ్య గారి కార్యక్రమం, తర్వాత ఈ పూజకు సంబంధించిన పనులు చూసుకోవడం, ఇవే సరిపోయినాయి అనమాట. అందుకని ఈసారి మా మేనత్తల ఇంటికి కానీ పిన్ని బాబాయ్ ఎవరింటికి వెళ్ళలేకపోయాను. సో అదొకటి ఉందన్నమాట మనసులో, ఈసారి ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరిని కలవలేదు అని. బట్ ఇంకా తప్పదు, వెళ్ళాలి.
మెయిన్ ఏంటంటే సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్ గురించి అండి. ఓ 10 డేస్ మాత్రమే లీవ్ పెట్టి వచ్చాం కదా, ఇంకా పెండింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా ఎక్కువైపోతాయి అన్నమాట. సో కంపల్సరీ వెళ్ళాలి. ఇంకా సంక్రాంతికి రావడానికైతే ట్రై చేస్తాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంక ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియోని హైప్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో ఛానల్కి బాగా హెల్ప్ అవుతుందన్నమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ హైప్ అనే ఆప్షన్ మీకు వస్తే కనుక తప్పకుండా వీడియోని హైప్ చేయండి. సో మరొక మంచి అంటే next journey vlog, so journey వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. బాయ్.